ఇటీవల జమ్మూ కాశ్మీర్లోని రియాసీ జిల్లాలోని శివఖోరి ఆలయంను దర్శించుకొని తిరిగి వస్తున్న మన హిందూ భక్తులపై టెర్రరిస్టులు కాల్పులు జరపడం అత్యంత నీచమైన చర్య. ఈ దాడిలో 10 మంది చనిపోయారు, 30 మందికి పైగా గాయపడ్డారు. అందులో చిన్నపిల్లలు, మహిళలు ఎక్కువ ఉండడం దురదృష్టకరం. బస్ డ్రైవర్తో సహా దాదాపు అందరికీ బుల్లెట్ గాయాలు అయ్యాయి. వీళ్ళంతా మన ఎస్సీ, ఎస్టీ, బీసీలే, మన బహుజనులే. అసలు మన దేశంలో భక్తులపై ఈ టెర్రరిస్టులు జిహాద్ అనే పేరుతో దాడులు జరపడం ఏంటిది? ఈ హిందుస్థాన్ మనది. భారతీయ ముస్లింలు జిహాద్కి సపోర్ట్ చేయకూడదు. ఎందుకంటే ఇక్కడ ఉన్న ముస్లింలు అందరూ బాబర్ కాలం నుండి నిజాం రజాకార్ల కాలం వరకు బలవంతంగా లేదా విధిలేక ప్రాణభయంతో అప్పుడు ఆ కాలంలో మతం మారిన మన తోటి హిందువులే. ముస్లిమేతరుల్ని చంపడం ద్వారా జన్నత్ వస్తుంది, అంటే స్వర్గం వస్తుంది, అందుకే మేము ఈ జిహాద్ అనే మత యుద్ధం చేస్తున్నామని భావించి ఇతర మతస్థుల్ని చంపడం ఒక మూర్ఖత్వం. జిహాద్ చేయడం, దానివల్ల స్వర్గంలో 72 మంది కన్యలు వస్తారనుకోవడం అదొక పెద్ద మూఢనమ్మకం. ఈ మధ్య రష్యాలోని మాస్కోలో కూడా టెర్రరిస్టులు ఒక థియేటర్ని పేల్చివేసి 200 మందికి పైగా క్రిస్టియన్లను చంపేసిండ్రు. అప్పట్లో శ్రీలంకల, అంతే శ్రీలంకల 3 చర్చిలను పేల్చివేసి విపరీతమైన ప్రాణ నష్టం చేశారు. హిందుస్థాన్లో అయితే లెక్కలేనన్ని బాంబ్ బ్లాస్ట్ చేసిండ్రు మన దేశంలో. ఇక మతోన్మాద దాడులు, రాళ్ళు విసరడం, సైనికుల మీద కూడా రాళ్ళు విసరడం, ధర్నాలు ఇలాంటివి చేయడం అయితే లెక్కలేనన్ని ఉన్నాయి. మన బీసీ, ఎస్టీ, ఎస్సీ అమాయకులే దీంట్లో ఈ దౌర్జన్యాలకు గురయ్యారు, హత్య చేయబడ్డారు. ఈ మధ్య ఒక టైలర్ని కూడా వాడెవడో గొంతు కోసి చంపిండు. ఇలాంటి సంఘటనలపై మానవ హక్కుల సంఘాలు కానీ ప్రజా సంఘాలు కానీ స్పందించవు. జాతీయ పార్టీలైనా కమ్యూనిస్టు, కాంగ్రెస్ పార్టీలు ఖండించవు. ఎక్కడో ఏదో జరిగితే ఇక్కడ ఉన్న మానవతావాదులు, జన విజ్ఞాన నాయకులు క్యాండిల్ ర్యాలీలు తీస్తారు తప్ప మన దేశంలో మన వాళ్ళ మీద దాడులు జరిగితే మాత్రం మాట్లాడరు. ఇప్పటి వరకు టెర్రరిస్టు దాడుల్లో చనిపోయింది 99% మన ఎస్సీ, ఎస్టీ, బీసీలే అని మనం గుర్తుంచుకోవాలి. ఒకవైపు జిహాద్ పేరుతో మారణకాండ టెర్రరిస్టులు చేస్తుంటే ఆయా ప్రాంతాల్లో లవ్ జిహాద్ పేరుతో మన అమ్మాయిల్ని మనకు కాకుండా చేస్తున్నారు. హలాల్ పేరుతో మన బీసీలు, బహుజనుల వ్యాపారాలకు నష్టం కలిగిస్తున్నారు.
మన వాళ్లకు ఉపాధి లేకుండా కూడా చేస్తాండ్రు. జమీన్ జిహాద్ పేరుతో 10 లక్షల ఎకరాలకు పైగా భూమిని ఒక్క వక్ఫ్ బోర్డు సంస్థనే తన గుప్పిట్లో పెట్టుకొని మన సంపదను తన కంట్రోల్లో పెట్టుకున్నది. మన హిందూ పండగలల్లో, జాతరలో కూడా వాళ్ళయే ఎక్కువ వ్యాపారాలు ఉన్నాయి. మన భారతదేశ సంపద అందరికీ సమానంగా అందాలి. ఇదే నా ఉద్దేశం. ఒక కులానికో మతానికో సొంతం కావద్దు. భారతీయులం అందరం ఒకప్పుడు హిందువులమే, అందరము సమానమే. టెర్రరిజాన్ని అంతం చేయాలంటే ఇతర మతాల్లో చేరిన, ఏదో ఆ కాలంలో చేరిండ్రు, ఇతర మతాల్లో చేరిన అన్యమతస్తులుగా ఉన్న వీళ్ళందరూ ఫస్ట్ హిందువులకు ఘర్ వాపసి కావాలి. అప్పుడే మన దేశంలో శాంతి ఉంటుంది, దేశానికి భద్రత కూడా ఉంటుంది. అంతేగాని టెర్రరిజం పేరుతోటి విధ్వంసం చేస్తా అంటే ఊరుకునే ప్రసక్తి లేదు. మన బీసీ, ఎస్సీ, ఎస్టీలు, బహుజనులు అందరూ మనం వీరశైవులం. మనం త్రిలింగ గణం మనది. పురాతన కాలం నుంచి త్రిలింగ గణమే తెలంగాణ అయ్యింది. మనం వీరశైవులం. వీరశైవులు దేనికి భయపడరు, అది గుర్తుపెట్టుకోవాలి. ఎవరికి ఎలాంటి సమాధానం చెప్పాలో అలాంటి సమాధానం చెప్పి తీరుతాం. కానీ మనం మన దేశంలో శాంతి కోరుకుంటున్నాం కనుక ఇలాంటి టెర్రరిస్టు దాడుల్ని సహించే ప్రసక్తి లేదు. ఈ మధ్య మన అమిత్ షా గారు కూడా కేంద్ర మంత్రి, హోమ్ మినిస్టర్ అయినే ఆయన కూడా ఈ దాడికి ఖచ్చితమైన సర్జికల్ స్ట్రైక్ కానీ లేకపోతే ఇంకా ఏదన్నా రక్షణ చర్యలు కానీ తీసుకుంటారు అని స్పష్టం చేశారు. ఇప్పటికే 20,000 మంది సైన్యాన్ని కూడా ఆ జమ్మూ కాశ్మీర్ ప్రాంతానికి తరలించడం జరిగింది. సరే, 20,000 మంది సైన్యం కాకుండా దాదాపు ఒక 70-80 వేల మంది సైన్యాన్ని పంపితే అక్కడ ఉన్న ఈ మతోన్మాదులలో ఏ ఒక్కని ఇంట్లో కూడా ఆయుధాలు లేకుండా చేయొచ్చు అనేది మన BC Bahujana Sangham తరపున నేను ధర్మపురి రామారావు, BC Bahujana Sangham వ్యవస్థాపక అధ్యక్షుణ్ణి, నా ఉద్దేశం తెలుపుతున్నాను. భారత్ మాతాకి జై. జై బీసీ, జై హిందూ.
జమ్మూ కాశ్మీర్లో జరిగిన మాతా వైష్ణోదేవి యాత్రికుల మీద జరిగిన దాడిని ఒక భారతీయుడిగా, ఒక హిందువుగా నేను ఖండిస్తున్నాను. ఇది చిన్న పిల్లలు, వృద్ధులు అని చూడకుండా, స్త్రీలు అని చూడకుండా వారిపై అనాగరికంగా జరిగిన ఈ దాడిని చాలా తీవ్రంగా ఖండిస్తున్నాను. మళ్ళీ ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరగకుండా చూడాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాను. జై హింద్.
మధ్యకాలంలో గాయత్రి మాతను దర్శించుకొని జమ్మూ కాశ్మీర్లో వస్తుంటే తీవ్రవాదులు బస్సు మీద అటాక్ చేసి కాల్పులు జరిపితే స్పాట్లో 8 మంది చనిపోయిండ్రు. డ్రైవర్తో సహా పిల్లలు, చిన్నపిల్లలు, మహిళలు చనిపోయిండ్రు. ఇది తీవ్రమైన చర్యగా నేను ఖండిస్తున్నా. అసలు తీవ్రవాదులారా, మీరు ఏం సాధించిండ్రు?
మీరు సాధించిందేందో మాకు చెప్పాలే. ప్రాణాలు తీసిండ్రు. కనీసం భారతదేశంలో ఎన్నో మతోన్మాద చేసి ఎంతో మందిని చంపిండ్రు. శ్రీలంక తదితర రష్యాలో బాంబులు పెట్టి లక్షలాది మందిని మీరు చంపిండ్రు. మీరు చంపి సాధించింది ఏమున్నది? మీ దేశమే ఇయాటి రోజున కరువుతోని కొట్లాడుకుంటుంది. ఆకలి సావులు చత్తాళ్ళు, అన్నం లేక చత్తాళ్ళు. అట్లాగే పెట్రోలు, కనీసం విద్యుత్ శక్తి కూడా లేకుండా మీరు పాకిస్తాన్ చేసిళ్ళు. తీవ్రవాదులారా ఖబర్దార్, ఇప్పటికైనా మీ పద్ధతి మార్చుకోకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. జై భారత్ మాతాకి జై.